శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కర్మఫలం అంటే ఏమిటి వివరంగా చెప్పరా అని చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. మన శాస్త్రం చెప్పినట్టు ఈ కర్మఫలం అనేటువంటి ఈ కర్మఫలం అంటే ఏమిటి అంటే మనిషి జీవించే జీవన విధానంలో చేసేటువంటి పనినే కర్మ అంటారన్నమాట. వాటి నుంచి వచ్చేటువంటి ప్రతిఫలం దాన్ని ఫలంగా శాస్త్రం చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకి మంచి ఆలోచన, మంచి జీవన విధానము, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ధర్మబద్ధంగా జీవిస్తూ మోసపూరితమైనటువంటి ఆలోచనలు లేకుండా శాస్త్రం చెప్పినట్టు మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో, ధర్మంగా ఎవరైతే జీవనం గడుపుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా శుభ కర్మగా వాళ్ళని పిలవడం జరుగుతుంది. ఈ శుభకర్మలు చేసే వాళ్ళకి ప్రతిఫలంగా శుభం జరుగుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా అధర్మమైనటువంటి ఆలోచన కలిగి అధర్మమైనటువంటి పనులు చేస్తూ అయిన వారినే మోసం చేస్తూ ధనం కోసం మనా తన అనుకోకుండా మోసం చేస్తూ చివరికి భార్యని భర్త, భర్తని భార్య మోసం చేస్తూ మంచివారికి సహాయం చేయకుండా అధర్మం చేసే వారికే సహాయం చేస్తూ అధర్మం చేసే వాళ్ళ వెంటనే తిరుగుతూ ఉంటారో వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ కూడా పాపకర్మ కిందికి వస్తూ ఉంటారనమాట. ఈ పాపకర్మ వలన ప్రతిఫలం పాపం అనుభవించక తప్పదు. ఎందుకంటే ఎవరిని కర్మ వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నమాట. ఇది తెలియక, ఈ రహస్యం తెలియక జీవన విధానాన్ని అధోగతి పట్టిస్తూ ఆలోచన విధానాన్ని పక్కదోవ పట్టిస్తూ మనిషి సతమతమవుతూ ఉంటాడనమాట. ఈ సూక్ష్మాన్ని కానీ తెలుసుకొని మన జీవన విధానాన్ని మలుచుకుంటే జీవితం అంతా కూడా ఆనందమయంగా జీవన విధానం గడిచిపోతూ ఉంటుంది. ఇందులో ప్రారబ్ధ కర్మ అని కూడా ఒకటి ఉంటుంది. ప్రారబ్ధం అంటే గత జన్మలో చేసినటువంటి ప్రారబ్ధ కర్మ. అంటే పుణ్యమా పాపమా అనేది కాదు ఇక్కడ. పుణ్యం చేస్తే పుణ్యం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం, పాపం చేస్తే పాపాన్ని కూడా అనుభవిస్తూ ఉంటామని మన శాస్త్రం చెప్తూ ఉన్నాయి. అలా కాకుండా ఈ జన్మలో చేసేటువంటి ఈ ప్రా ఈ పుణ్యము పాపము అనేటువంటి ఈ పనుల ద్వారా ఈ జన్మలోనే కర్మని అనుభవిస్తూ, పుణ్యం చేస్తే పుణ్యాన్ని అనుభవిస్తూ వాటిని మిగిల్చుకొని ఇంకా వచ్చే జన్మల్లో కూడా అనుభవించటానికి అవకాశం ఉంటుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. వీటిని విశదంగా గాన తెలుసుకోవడమే జ్ఞానం. ఈ జ్ఞానాన్ని తెలుసుకొని జీవన విధానాన్ని గాన ఎవరైతే మలుచుకుంటారో వాళ్ళు ఆనందంగా, సుభిక్షంగా, హాయిగా జీవనం గడుపుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ కర్మఫలాన్ని మన శాస్త్రం ప్రకారం కర్మఫలం అంటే సూక్ష్మంలో మోక్షం. దీన్ని మనం ఆచరించడమే మన ధర్మం అన్నమాట. నువ్వు ఏది ఆచరిస్తే ప్రతిఫలం దాన్ని అనుభవిస్తావు అనే రహస్యాన్ని చెప్తూ ఉంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.